హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చూడండి, అమ్మవారిని ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంగా ఈరోజు రెడీ చేశాము. అమ్మవారు చక్కగా కూర్చొని అన్నం వడ్డిస్తున్నట్టుగా ఇలా రెడీ చేసి పెట్టామండి. ఈ గుళ్ళో వచ్చేసరికి రాముల వారి విగ్రహంతో పాటు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఈ అమ్మవారిని రెడీ చేశాము. చూడండి, వెంకటేశ్వర స్వామి ఒకవైపు శ్రీదేవి, మరొక వైపు భూదేవి, ఇద్దరు కూర్చుని ఉన్నట్టుగా రెడీ చేశారండి. అక్కడే మేము ఈ అమ్మవారిని కూడా రెడీ చేశాము. ఈరోజు గుళ్ళో ప్రోగ్రాం వచ్చేసరికి భజనలండి. భజనలన్నీ స్టార్ట్ చేసుకునేసరికి వీళ్ళకి సమయం ఎయిట్ థర్టీ అయింది. ఆ టైం నుంచి ప్రసాదాలన్నీ పంచుకుంటూ ఒక్కొక్కరుగా ఇంటికి వెళ్ళేసరికి టైం ఎయిట్ థర్టీ అయింది. చూడండి, భజనలు స్టార్ట్ చేశారు.
ఆ ప్రేమల మహిమలెన్నో ఉన్నాయమ్మ. నీలం పాటిలో వెలసిన శ్రీలక్ష్మీ నీవమ్మ, నీలం పాటిలో వెలసిన శ్రీలక్ష్మీ నీవమ్మ.
ప్రసాదాలు ఐదు పులిహోర, వడపప్పు, బఠానీ, పేలపిండి అండి.
రకాలు.
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్.